అందరికీ నమస్తే. మాది నెన్నెల్ మండల్ కోనంపేట గ్రామం, చాలా మారుమూల ప్రాంతం. అయితే కోనంపేటలో గత కొన్ని రోజులుగా అనేక సమస్యలు ఉన్నాయనేటువంటి విషయాన్ని మరి అనేక మాధ్యమాల్లో కావచ్చు, పత్రికలలో చూడడం జరిగింది. అయితే అందులో భాగంగా మరి ఏదైతే డిమాండ్స్ మేరకు అందరూ రెస్పాండ్ అయ్యి అంగన్వాడీ సెంటర్కి సంబంధించినటువంటి నిన్న కూడా ఒక మొన్న కూడా ఒక వార్త రావడం జరిగింది. ఏదైతే ఇది ఒక పది నుంచి పన్నెండు సంవత్సరాల కింద మరి స్కూల్ బిల్డింగ్ కింద సాగినటువంటి బిల్డింగ్ మనం చూస్తా ఉన్నాం కదా. ఈ బిల్డింగ్ అనేది చాలా రోజుల నుంచి పాడుబడ్డగా నిరుపయోగంగా ఉంటుంది. సో దీనిని మా కోనంపేట గ్రామంలో ఉన్నటువంటి అంగన్వాడీ సెంటర్లు లేక వాళ్ళు ఇళ్లలో నడిపిస్తారు నడిపిస్తున్నారు అనే దాన్ని చాలా రోజుల నుంచి కూడా మరి దీన్ని మేము ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది. తెలియజేసిన చేసిన వెంటనే వాళ్ళు రెస్పాండ్ అయ్యి మరి వాళ్ళు విజిట్ చేసి మరి పిహెచ్ సమస్యలు కావచ్చు, విద్యా సమస్యలు కావచ్చు, వైద్య రంగం సమస్యలు కాదు, అన్నీ పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. సో అందులో భాగంగానే మేము మీ అందరికీ ఈరోజు రిక్వెస్ట్ చేసేది ఏంటిదంటే, గత కొన్ని సంవత్సరాలుగా ఇట్లాంటి బిల్డింగ్స్ అనేటివి ప్రభుత్వంలో శాంక్షన్ చాలా వీటిని కూడా నిరుపయోగంగా ఉంటున్నాయి. ఇట్లాంటి వాటిని కానీ అదే ఏదైతే మనకు నీట్గా ఈ గ్రామ పంచాయతీ లోపల ఏ ఏ భవనాలు అయితే లేవో ఆ భవనాలకు ఇలాంటి వాటిని నిరుపయోగంగా ఉన్న వాటిని వినియోగించుకోవడం ద్వారా మరి ఈ బిల్డింగ్లని మనం వినియోగించుకున్న వాళ్ళం అవుతాం. ఎట్ the same time మనకు ఆ బిల్డింగ్ని వాడుకున్నటువంటి ఒక మనకు ఒక ఆలోచన కూడా మంచిగా వస్తుంది. కాబట్టి ఇట్లాంటి గవర్నమెంట్ నుంచి వచ్చిన చాలా అనేటి నిధులు వృధా కాకుండా ఉంటాయి. ఇప్పుడు దీన్ని దాదాపుగా ఒక మూడు నాలుగు లక్షలు ఐదు లక్షలతోటి ఈ బిల్డింగ్ చేసి నిరుపయోగంగా ఉంచింది, ఇది ల్యాప్స్ అయిపోయింది. ఇలాంటి వాటిని మేము బయటికి తీస్తున్నాం. ఆ బయటికి తీసిన దానికి గ్రామ పంచాయతీ లోపల వేటికి వినియోగిస్తే బాగుంటది అనేటువంటి కోణంలో ఆలోచించినప్పుడు దీన్ని చాలా మంది గ్రామస్తులతో చర్చించినప్పుడు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరితో చర్చించినప్పుడు దీన్ని గ్రామ పంచాయతీకి సంబంధించిన దాన్ని కూడా ఈ బిల్డింగ్ ని అంగన్వాడీకి బిల్డింగ్స్ లేక ఇళ్లలో నిర్వహిస్తున్నారు కాబట్టి మరి స్కూల్ వాతావరణంలో రైట్ టు ఎడ్యుకేషన్ చట్టం ప్రకారంగా స్కూల్ వాతావరణంలోనే అంగన్వాడీ సెంటర్ని నిర్వహిస్తే మరి ఆ విద్యార్థులకు ఆంగ్ల విద్య పైన మరి కొంచెం వాళ్ళకు అవగాహన వస్తుంది అనే మేరకు మరి యొక్క మేము యాక్షన్ తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకులను కావచ్చు, ప్రతి ఒక్క అధికారిని కావచ్చు మేము అభ్యర్థిస్తా ఉన్నాం.
దీనికి సంబంధించిన దాంట్లో ఆల్మోస్ట్ చుట్టూ గోడ కంప్లీట్ అయి ఉన్నది మనం చూస్తున్నాం. ఏంటంటే పై కప్పు లేక ఇది నిరుపయోగం ఉన్నది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అందరం కూడా మేము ఒక నిర్ణయం తీసుకున్నాం, సమిష్టిగా నిర్ణయం తీసుకొని దీనిని మీకు మేము అభ్యర్థిస్తా ఉన్నాం. ఏంటిది అంటే దీనికి సంబంధించిన దానికి రేకులు కానీ లేదా కొంచెం గోడ ఏర్పాటు చేసేది ఉంటే ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఏదైనా ఒక బిల్డింగ్ వాడుకోవడానికి ఇంత నిధులతోటి ప్రభుత్వం కట్టించినటువంటి బిల్డింగ్ ని మేము వాడుకున్న వాళ్ళం అయితే ఒక ఇక్కడ ఉండే గ్రామస్తులతో గాను ఇక్కడ అందరితో మేధావులతో మాట్లాడి చేయడం జరుగుతుంది. కాబట్టి మేము మీ అందరికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, మీకు తోచిన విధంగా మీకు ఎంత అయితే అంత అయ్యే విధంగా దీనికి సంబంధించిన ఒక టీం ఒక ప్లాన్ కూడా తీసుకో తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి దీనికి దీన్ని హండ్రెడ్ పర్సెంటేజ్గా మనకు ఒక గవర్నమెంట్ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. ఒకవేళ గవర్నమెంట్ స్పందించి మాకేదైనా దీనికి ప్రత్యేక బడ్జెట్ కేటాయిస్తే దీనిని ఏదో ఒక బిల్డింగ్ వాడుప్పుడు రెండు అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయి, ఒకటి మినీ సెంటర్, ఒకటి పెద్ద సెంటర్ అంగన్వాడీ ఉంది. కాబట్టి ఇద్దరు ఒకటే దగ్గర చిన్న పిల్లలు కాబట్టి ఉండడానికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి రెండు సెంటర్లు ఆల్రెడీ ఒక షిఫ్ట్ చేయడం జరిగింది. ఇంకొక ఇంకొకటి కూడా అంగన్వాడీ సెంటర్ అనేది కొన్ని రోజుల తర్వాత షిఫ్ట్ చేయడానికి వాళ్ళు ఓకే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కోనంపేటలో మాకు సరిగ్గా మెరుగైన వై విద్య కావాలి అనేటువంటి కోరిక మేరకు ఫౌండేషన్ కేపీఎల్ ఫౌండేషన్ వాళ్ళు కూడా ఒక వీవీని నెలకు కొంత జీతం ఇచ్చి ఒక పర్సనల్ గా ఒక వీవీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో మేము మా గ్రామంలో ఉన్న యువత అందరు చైతన్యమై ఇవన్నీ చేస్తున్నాం. కాబట్టి దయచేసి మండలంలో జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క నాయకులకు కావచ్చు, అధికారులకు కావచ్చు, మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, మీకు తోచిన విధంగా అంటే అన్ని గవర్నమెంట్ చేయలేదు, ఇప్పుడు ఇది ల్యాబ్స్ లో ఉంది కాబట్టి దీన్ని మళ్ళీ గవర్నమెంట్ మరి ముందుకు తీసుకొచ్చి రిపేర్ చేస్తుందా చేయదా అనేది చూస్తే మాకు ప్రాథమికంగా ప్రైమరీ నీడ్ అవసరం ఉంది. కాబట్టి ఈ బిల్డింగ్ కి మేము అనుకున్నటువంటి పద్ధతిలో ఏమున్నదంటే రేకులు రేకులు వేసి చుట్టూ గోడ నిర్మాణం చేసేది ఉంటే ఎంతో ఉపయోగంగా ఉంటుంది అనేటువంటి ఒక ఆలోచన మేము చేయడం జరిగింది. కాబట్టి మా ఆలోచన విధాన్ని మీ ముందు పెడతా ఉన్నాం. దయచేసి అందరూ స్పందించండి. నా number nine six seven six four six one four six two. ఈ నంబర్కి మీ యొక్క సలహాలు సూచనలు అందించండి. దీనికి సంబంధించినటువంటి గూగుల్ పే, ఫోన్పే నంబర్ కూడా మేము ఇస్తాం. మీకు తోచిన ఆర్థికంగా మాకు సహాయం చేయండి, లేదా వస్తు రూపకంగా సహాయం చేస్తే ఈ యొక్క బిల్డింగ్ని మరి నిరుపయోగంగా ఉన్న బిల్డింగ్ని మీ అందరి సహకారంతో మరి నిరు ఉపయోగంలోకి తీసుకువచ్చి ఇక్కడ అంగన్వాడీ సెంటర్ నిర్వహిస్తే భవిష్యత్తులో మరి ఎంతో ఉన్నతంగా మెరుగైతుంది అనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ ఆలోచన చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మీ అందరికీ కూడా మరొకసారి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, మీకు తోచిన విధంగా ఇంతే అంతే అనేది కాదు, మీకు వంద రూపాయలైనా కూడా ఒక వంద మంది కలిస్తే పదివేల రూపాయలు అవుతాయి. సో అట్లా మీరు తోచిన విధంగా సహాయం చేయండి. అట్ the same time మా గ్రామ పంచాయతీలో కూడా మాకు వీలైనంత వరకు కూడా మేము ఇక్కడ చాలా మందిని అప్రోచ్ కావడం జరిగింది. అంటే ఇది మనం ఒక్కరమే చేస్తే అయ్యే పని కాదు కాబట్టి ఇట్లాంటి చాలా నిరుపయోగం ఉన్నటువంటి బిల్డింగ్ని ఒకసారి ప్రభుత్వం దృష్టికి కూడా మీ గ్రామంలో ఉన్నటువంటి ఏ నిరుపయోగంగా ఉంటే వాటి తీసుకువెళ్ళండి. ఎందుకంటే ఒక సమస్య దాన్ని బయటికి తీసుకొస్తేనే ఇక్కడ సమస్య ఉందనేది బహిర్గతం అయ్యేది. కాబట్టి దాన్ని తీసుకొచ్చి వచ్చి మరి ఖచ్చితంగా కూడా ఈ అంగన్వాడీ సెంటర్ నిర్మాణానికి మరి మీరు అందరు కూడా కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ ముందుకు మేము రావడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు. తప్పకుండా తప్పకుండా కూడా మీరు సహకరిస్తారని మేము ఆశిస్తున్నాం. Thank you.